Ambuja cement ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా నిరసన దీక్ష చేపట్టారు. నిరసన దీక్షలో స్టీల్ ప్లాంట్ నిర్వాసితుడు డాక్టర్ దమ్మేటి అప్పలరాజు కూర్చున్నారు. పల్ల కార్తీకు, రాష్ట్ర గ్రీనరీ బ్యూటిఫికేషన్ డైరెక్టర్ మొల్లి వెంకట్రాజు సంఘీభావం తెలియజేశారు. అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ నిర్ణయానికి వెనక్కి తీసుకునే వరకు పోరాటం ఆపే ప్రసక్తే లేదని డి రాజు హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా రాజు గారికి, డాక్టర్ రాజు గారికి నా అభినందనలు. మార్పు అనేది ముందు ఒకరితో మొదలవుతుంది. అతను వాలంటీర్గా వచ్చి ఇక్కడ కూర్చొని ఒక డాక్టర్ అయ్యుండి ఇంత నిరసన తెలుపుతున్నారు. ఇక్కడ ఈ ప్రాంతంలోని ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చాలా అవసరమే, కానీ సిమెంట్ ఫ్యాక్టరీ వల్ల వచ్చిన డిస్బెనిఫిట్స్ చాలా ఎక్కువ. ఇది యాక్చువల్గా దేనికి పెడతారంటే లాజిస్టిక్ లీడ్ టైం అంటారు. పోర్ట్లోనే దగ్గర నియర్ బై పెడితే ఆ లాజిస్టిక్ ఉన్న మనీ టైం సేవ్ అవుతుందని పెడుతున్నారు. కానీ ఎన్ని మంది ప్రాణాలు కోల్పోతారు అది మర్చిపోతున్నారు. ఇండస్ట్రీ అనేది అందరికీ అవసరమే. జన సంచారం లేని చోట పెట్టమని అడుగుతున్నాం. అంబుజా మాకొద్దు అంటలేదు, పెట్టండి. కానీ ఒక రేడియస్ అంటే ఆ పీపీఎం అంటే ఎంతైతే పొల్యూటెంట్స్ మనకి ఎఫెక్ట్ అవుద్దో అది లేని చోటు పెట్టండి, కొంచెం డిస్టెన్స్ పెట్టండి. అలాగని పెడితే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ప్రజాభిప్రాయం ఆల్రెడీ అయిపోయింది, ప్రజలు ఆల్రెడీ వ్యతిరేకించారు.
సార్, రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రాజెక్టులు తేవడానికి ప్రజలు ఎవరు వ్యతిరేకం కాదండి. ఇప్పటికే చాలా పొల్యూషన్తో సతమతమవుతూ అనారోగ్యం పాలవుతున్న ఈ ప్రాంతంలో ఇది అనువుగాని ప్రాంతం అని చెప్తున్నాం. ఫ్యాక్టరీకి అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ విశాఖపట్నంలో పెట్టాలనుకుంటే జనావాసాలు లేని దగ్గర పెట్టుకొని వ్యాపారం చేసుకొని మాకు ఉద్యోగాలు కల్పిస్తుంటున్నారు. మేము welcome చేస్తున్నాం. ఇప్పటికే ఇక్కడ ప్రాంతం చాలా పొల్యూషన్తో ఉంది. పైగా మీరు జనానికి 100 మీటర్ల దూరంలో తీసుకొచ్చి పెట్టి దీనివల్ల ఏ పొల్యూషన్ రాదన్న కరెక్ట్ కాదండి. ఇంకా జనానికి అర్థం కావట్లేదంటే పెట్టేదాని వల్ల వచ్చే పొల్యూషన్ కన్నా దానికి తిరిగే వెహికల్స్ వలన వచ్చే నాయిస్ పొల్యూషన్ కానీ, ఆ తిరిగే వెహికల్స్ ఎక్కడి నుండి అండి, హిందూజా నుండి కానీ ఎన్టీపీసీ నుండి కానీ తెస్తాయి కదా. అంటే అక్కడ దాకా వెళ్ళి రావాలి. ఈ వెళ్ళి రావడంలో అటు సైడ్ కూడా అంటే ఒక్క నియోజకవర్గం కాదండి, గాజువాక, వెస్ట్, పెందుర్తి, పరవాడ ఇన్ని నియోజకవర్గాల ప్రజలు ఎఫెక్ట్ అవుతున్నారండి. అందుకనే ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచించి దీనిపై నిర్ణయం తీసుకొని ఈ అనుమతులు రద్దు చేసి ప్రాజెక్టును ఆ ప్రాంతంలో పెట్టొద్దు అంటున్నాం మేము. ప్రాజెక్టు పెట్టొద్దు అనట్లే. ఎక్కడైతే వాళ్ళు ఇప్పుడు పెడదామని ప్రయత్నిస్తున్నారో ఆ ప్రాంతం ఆ ప్రాజెక్టుకి అనువు కాదు, ఇక్కడ ప్రజల ఆరోగ్యానికి మంచిది కాదు. కాబట్టి ఆ ప్రాజెక్టు ఆ ప్రాంతంలో పెట్టకుండా వేరే ప్రాంతానికి తరలించి మీరు అనుకున్న ఉపాధి ఈ రాష్ట్రానికి ఆదాయం కల్పించాలని ప్రభుత్వ పెద్దలను ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముందుకొచ్చి ఈరోజు 12 గంటల నిరసన దీక్షలు కూర్చున్న మా మిత్రుడు డాక్టర్ దొమ్మేటి అప్పలరాజు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ పోరాటం ఎవరికి వ్యతిరేకం కాదండి, మా ఆరోగ్యాల కోసం ఈ ప్రాంతం ఏదైతే వాళ్ళ ప్రపోజల్ ఉందో ఆ ప్రాంతం ఆ ప్రాజెక్టుకు అనువు కాదన్నదే మా నిరసన. మీరు ప్రాజెక్టు వేరే చోటుకి తరలించి మాకందరికీ ఉపాధి కల్పించండి. ఇక్కడ మాత్రం ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా ఈ ప్రాజెక్టును పెట్టి మా మనోభావాలు దెబ్బతీసి మాలో ఆవేశ కావేశాలు రెచ్చగొట్టొద్దండి. ప్రజల నుండి కోరుకుంటుంది ఒకటే, మీరు ఆ ప్రాంతంలో ఆ ప్రాజెక్టు పెట్టొద్దు, ఇదే మా కోరికండి.